Hi friends, welcome back to our channel Swapna's Vantillu. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి potato egg curry. ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్కి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. బాయిల్ చేసిన ఎగ్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకోవడం వలన మనకి మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి పక్కన పెట్టేసి ఇదే ఆయిల్లోకి ఒక ఆలూని పైన పీల్ తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూని కూడా మనము ఆయిల్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక పావు కేజీ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు అదే ఆయిల్లో ఆనియన్స్ వేసి ఆనియన్స్ అనేవి మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. ఈ విధంగా అంత బాగా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 మినిట్స్ వరకు మనం వీటిని మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. సాల్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. మనం ముందుగానే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి.
ఇలా ఆలూని ఒక 2 to 3 minutes ఈ ఆనియన్తో ఉడికించడం వల్ల మనకి వేసుకున్న ఫ్లేవర్స్ అనేవి ఆలూకి చక్కగా పడతాయి. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మన ఆలు ఇంకా ఆనియన్ రెండు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇదంతా కలుపుతూ ఒక 2 మినిట్స్ వరకు ఈ విధంగానే కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉంటుందండి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, మనం వేసిన వాటర్ అనేది దగ్గరైపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి కలిపి దీంట్లోకి కొంచెం ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కలిపేసుకొని ఒకసారి మూత పెట్టి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గరైపోయింది. ఇంకా ఆయిల్ కూడా బయటికి స్ప్రెడ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము మనం వేసిన ఆలు చక్కగా ఉడికిందో లేదో. చూడండి, ఆలు అనేది చక్కగా ఉడికింది కదా. ఇదంతా కలిపేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ ఒక 2 to 3 minutes ఇంకాస్త దగ్గర అవ్వనివ్వాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, మన ఆయిల్ అంతా మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రోటీ, చపాతీ, పుల్కా, రైస్ దేంట్లోకి కూడా ఇది చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. Thank you for watching.